మీకు ఎట్లుంది పసుపు బోర్డు ప్రకటించారు? అంతకుముందు ఏది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత ఉండేది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేలు పదిహేను వందలు ఇట్లా ఉండేది.
మరి ఇప్పుడు ఎంత ఉంది?
మరి ఇంతకుముందు అరవింద్ ఆనాడు కూడా పసుపు బోర్డు ఏర్పాటు చేపిస్తాము అని అన్నారు. మళ్ళీ తర్వాత చూడు ఇప్పుడు రెండు మూడు ఏళ్ళ నుంచి కొంచెం మెరుగైంది ధర.
ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పుడు తొమ్మిది వేలు దాకా ఉన్నది.
అంతకుముందు ఎంత ఉంది?
ఈ మన అరవింద్ ఎక్కిన నుంచి కొంచెం మెరుగైంది, ఆరు వేలు ఏడు వేలు ఇట్లా ఉన్నది. ఇప్పుడు తొమ్మిది వేలు ఇట్లా అవుతుంది. మనకు పసుపు బోర్డు ఏర్పాటు చేయటము ఎవరో ఇన్నేళ్ల ఉంది, ఎవరు వస్తారు, ఎవరో మమ్మల్ని కాపాడతారని మేము మస్తు ఎదురు చూసినాం. కానీ ఈనాడు మా రైతులది కల నెరవేరింది నరేంద్ర మోడీతోటే ఈ సాధ్యము. మన ఎంపీ అరవింద్, కిషన్ రెడ్డి వీళ్ళు చర్య తీసుకున్నటం వల్లనే కేంద్రం మనకు దేవుని వల్ల సహాయపడుతుందని మేము ఇప్పుడు ఇప్పటికీ వాళ్ళకు దండం పెట్టి వేడుకుంటున్నాం.
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు ఇప్పుడు గట్ట కాదు కాక, ఇప్పుడు ఇప్పుడు పసుపు బోర్డు ఏర్పాటైతే రేటు పెరుగుతుందా?
దేవుని రేటు పెరుగుతుంది.
ఎట్లా పెరుగుతుంది?
ఏ గ్రేడు బి గ్రేడు ఇప్పుడు మన అట్లున్నది. ఇప్పుడు ఇప్పుడు మనము కొంచెము మంచిగా ఉన్నది, చెడ్డ ఉన్నది, ధాన్యం బట్టి రైతు కూడా ఏ గ్రేడు బి గ్రేడ్ ఉంటుంది కదా సార్.
ఏ గ్రేడ్ బి గ్రేడ్ అన్నది ఉంటుంది అన్నట్టు.
అయితే ఆ రేటును బట్టి మనకు రేటు ఏక నంబర్ దో నంబర్ ఇట్లా వస్తుంది.
అంటే ఎగుమతులు ఎక్కువ ఉంటాయి అన్నట్టు.
ఎగుమతులు ఎక్కువ ఉంటాయి, ఎగుమతులు ఎక్కువ ఉంటాయి
ఎగుమతులు చేయబట్టి రేటు పెరుగుతుంది. ఇప్పుడు
ఇక అట్లా
అట్లా.
ఇప్పుడు అంటే మీ రైతులందరూ ఇప్పుడు అరవింద్ అన్నకు సపోర్ట్ చేస్తారా?
అట్లా తీరు పెంచుతారు ఇంకే.
అవును
అంటే అంటే ఒక మీ మాట, మీ ఒక ఇక్కడ ఉన్న నలుగురేనా అందరు అనుకుంటున్నారా?
ఏ అందరం రైతులు అందరం ఎక్కడైనా కానీ కూడా మనకి ఇది వచ్చిందంటే ఈ రేటు ఇయ్యాల మనకు పసుపు బోర్డు వచ్చిందంటే చాలా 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 అంటే ఇక ఆ
నరేంద్ర మోడీ గారికి మొత్తం
పసుపు బోర్డు వచ్చిన వార్త తెలగానే మా విలేజ్ లో భరతమాత ముద్దు బిడ్డ అని భరతమాత కన్నే మా ఎర్రని రైతులందరూ వచ్చి పాలాభిషేకం చేసిండ్రు.
నరేంద్ర మోడీ గారు ఆ పాలాభిషేకం మొన్న చేసినాం
రైతులందరూ సూపర్.
రైతులందరూ రైతులందరూ వచ్చి మహిళలు కూడా పాలాభిషేకం చేసిండ్రు.
ఇయ్యాల పసుపు
కొన్ని దశాబ్దాల కోరిక నెరవేరిందని అందరు సంతోషంతోటి పటాకులు కాల్చిండ్రు.
పోడు లేడు ఉండేకా
అయితే మరి ఇక్కడ చెరుకు పెడుతురా? చెరుకు
చెరుకు పెడుతున్నాగా తగ్గింది.
ఆ ఫ్యాక్టరీ బంద్ అయిన నుంచి
తగ్గింది
పడతామా?
చెరుకంతా మానేసిండ్రు.
చెరుకు ఫ్యాక్టరీ
అంటే అది కేసీఆర్ బిడ్డ ఓపెన్ చేస్తానే కదా.
ఆమె ఏం చేస్తుంది? ఆమె పాడు ఆమె ఆయన గిదే ఉత్త ఉత్త మాటలు మాట్లాడింది, దాన్ని పసుపు అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది. చెప్పుకున్న.
ఆమె.